హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నడుపుతున్న చిన్న హోటల్లో అయితే క్రిస్పీ అయిన దోశ, దానికి తగిన రెండు చట్నీలు అయితే ఎలా చేసి ప్రిపేర్ చేసుకోవాలి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుంటామండి. ఇది ఎంతో టేస్టీ అయిన దోశ, కారం చట్నీ, పల్లీ చట్నీ, ఈ రెండింటిని ఎలా ప్రిపేర్ సింపుల్గా 5 మినిట్స్లో ఎలా రెడీ చేసుకోవాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుంటాము. ఇక్కడైతే ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని చాలా కొన్ని టిప్స్తో చిన్నపిల్లలు సైతం చేసుకునే విధంగా అయితే చేసుకుంటాము. ఈ దోశకు చట్నీకి కాంబినేషన్ అయితే సో చాలా సూపర్గా ఉంటుంది. దోశలు అయితే క్రిస్పీగా టేస్టీగా అయితే చాలా బాగుంటాయి. అంత టేస్టీగా ఉండే ఈ చట్నీని అయితే మీరైతే మిస్ చేయకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోలో అయితే మనం ఈ చట్నీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే మనం తెలుసుకుంటాము. నేనైతే ఫ్యామిలీ కోసం, నా ఫ్యామిలీ కోసం నేనైతే ఈ చిన్న హోటల్ అయితే నడుపుతున్నాను. ఈ చిన్న హోటల్లో నేను చేసుకునే చట్నీలు అయితే చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. ఇందుకు నేనైతే హాఫ్ కేజీ పైన అయితే టమాటాలు అయితే తీసి బాగా వాష్ చేసుకొని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి పెద్ద ఆనియన్ అయితే 2 ఆనియన్లు పొట్టు తీసి వాష్ చేసి కట్ చేసి అయితే వేయించుకున్నాను. ఒక వెల్లుల్లి రెబ్బనైతే, ఒక వెల్లుల్లి గడ్డనైతే తీసి వలిచి ఈ చట్నీకి అయితే వేసుకున్నాను. దీనికి తగినంత సాల్ట్, పసుపు అయితే వేసి మిక్సీకి వేసుకుంటే మనం ఇప్పుడు చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాం. ఇక్కడైతే పల్లీల చట్నీకి అయితే పల్లీలు అయితే వేయించేసిన. పల్లీలు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించి తర్వాత పుట్నాల పప్పు, పల్లీలు ఒక కప్పు వేగిన తర్వాత పుట్నాల పప్పు అయితే వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి అయితే వేయించేసినాను. హై ఫ్లేమ్లో పెడితే పైకి గింజ నల్లగా మారుతుంది, కానీ లోపల అయితే పచ్చి పచ్చిగానే ఉంటుంది. లో ఫ్లేమ్లో ఉంచుకొని వేగితే పప్పు బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. ఇక్కడైతే కారం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దోశ, క్రిస్పీ అయిన దోశ అయితే పోసుకుంటాము. ఈ క్రిస్పీ అయిన దోశ బాగా పెనం వేడెక్కినాక చేసుకోవాలి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.